ఓకే, అందరికీ
కమాన్ కమాన్, రండి రండి.
అది పడిపోతండి. ఓకే. ఓయ్ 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 ఓయ్.
టైం ల్యాప్స్ అని ఉంది కదా?
టైం ల్యాప్సా?
ఆన్ చేయి టైం ల్యాప్స్.
ఎలాగ నాకు తెలీదు.
వీడియో
అది రన్ అవుతుంది, రన్ అవుతుంది, రన్ అవుతుంది, రన్ అవుతుంది, అవుతుంది, అవుతుంది.
Okay, bye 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 bye.
Okay.
Camera రెడీగా పెట్టుకుంటే.
ఇది ఇలా దీనికి దీనికి కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ లాంటి పెట్టేసి
ఉంటుంది.
నీకేం పోయింది నా సెల్.
ఇది ఇలాంటిది ఉంటే అది పట్టుకుంటుంది.
పక్కన ఉంది ఏరు.
కాదు, స్పీకర్ ఎక్కడ ఉంది?
అంతే, నీకెవరున్నారు రావడానికి?
హాయ్ చెప్పండి అన్న కనీసం.
Hi hi hi. మళ్ళీ నిల్చుంటే సరిపోతుందా?
అందరూ దగ్గరకు కొద్దిగా అయితే కానీ అవ్వదు.
హాయ్ చెప్పు. ఇలా వచ్చి నిల్చోండి. అందరూ ఇటువరకు వచ్చింది చాలు. ఇలా లైన్లోకి వస్తే ఎవరు ఎవరు ఎదురుగా నిల్చుంటే సరిపోతుంది.
నేను వీడియో తీసాను ప్రెసెంట్. అందరు కవర్ అయ్యారా ఏంటి?
అదొక లెక్క ఉంటుంది, లెక్క ఉంటుంది అంతే. నువ్వు ఎక్కడ నిల్చోరా? అంతే, వచ్చేయండి.
Okay okay.
20 ఎకరాలు కొందాం అనుకున్నా ఏంటి?
సార్.
ఆ, ఆ,
రండి, ముందుకు వచ్చండి.
ఇది ఓకే, రెడీయా?
నాకు కనిపిస్తుంది. Ready ready. Hi hi hi. Photo నొక్కారా? Photo నొక్కారా?
ఆ వీడియో అవుతుంది, ప్లే అవుతుంది. ఏదో ఒకసారి గట్టిగా రండి అందరూ.
పిల్లలు అరుపు వినపడలే. పిల్లలు ఎవరు అరవలే.
ఫస్ట్ పిల్లలే, ఇప్పుడు పెద్దలంటే.
Okay, done done done.
ఏంటి ఆగండి, గుణాలు కూడా వస్తుంది.
ఒరేయ్, నన్ను వదిలేసి పిల్లలందరూ ఆడుకుంటున్నారు.
నేను మైక్ పెట్టుకుంటే బెస్ట్.
నా పేరు నారాయణరావు, మా వైఫ్ పేరు శ్రీదేవి. నేను స్టేట్ బ్యాంక్ కార్పొరేట్ గార్డ్ని.
Very good, super.
నా పేరు గుణేశ్వరరావు, మా వైఫ్ పేరు లావణ్య రక్షిత్.
ఓకే, సుపుత్రుడి పేరు Rakshit. Very good, super.
Present లేడు కదా.
Okay okay, done.
Good morning, శుభోదయం అందరికీ. నా పేరు గోపికృష్ణ, మా మిసెస్ పేరు జాహ్నవి, పాప ఉదయాంజలి, బాబు అఖిలేష్.
Super.
I'm working as school assistant mathematics.
Excellent, excellent.
Good morning all of you. Myself Lakshmi Ganesh, electrical department. వీళ్ళిద్దరు పేరు మీరు చెప్పండి.
Anisha from Hubli.
పిల్లలు కొన్ని కారణాల వల్ల తీసుకొని రాలేదు. నా పేరు గణేష్, మా మిసెస్ పేరు దీప్తి. నేను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చేస్తున్నాను.
నా పేరు సతీష్ కుమార్. నీ పేరు నువ్వు చెప్పు. డిఫరెంట్గా ఉండాలి, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పాలి. ఆ? నా పేరు వెంకట సతీష్ కుమార్, జాహ్నవి మా ఆవిడ, ఇక మా బుజ్జిగాడు వెంకట జోష్నవ్. నేను స్టేట్ బ్యాంక్ లో వర్క్ చేస్తున్నాను.
Super super.
మా డాడీ పేరు
నెక్స్ట్. చెప్పండి చెప్పండి.
My name is Dhananjay, my wife Sandhya. I'm working State Bank of India. ఇద్దరు పిల్లలు జస్వంత్, కుందన.
Mr and Mrs Satish.
అది లేదు, ప్రాక్టీస్ చేస్తారు వాళ్ళు బాగా.
సెకండ్ ప్రైజ్ రాలేదా?
సార్.
Okay okay okay.
Second prize Dhananjay sir. నువ్వు తీయదనుకో, నువ్వు తీసాను. Next couple, lucky couple Dhananjay sir and Missus. మీరేనా?
ఇంటర్వెల్ కదా రాలేదండి.
ఆ, చేస్తాం,
ఫోటో.
సెకండ్ ప్రైజ్ Radhakrishna గారు అండ్ సంజయ్ గారు.
రండి.
బాగా పడింది దానికే.
అండ్ బాల్ గేమ్ లాస్ట్ మూడు గేమ్లు ఆడింది.
ఓకే.
లక్ష్మి గారు అండ్ గణేష్.
బ్యాగ్ పెట్టే.
ఇంకోటి ఉంటదండి.
రెండు
ఉసిరికాయ వేసారు కదా మీరు?
మూడే ఆడించాము.
బెలూన్స్ గేమ్ ఒకటి ఉంది కదా. ఏ గోపి, బెలూన్స్ గేమ్ ఒకటి.
రెండే ఆడించాము.
ఏ కాదు, బెలూన్స్ గేమ్ ఒకటి ఉంది కదా.
ఇంకో గేమ్ ఆడించలే మనం.
బెలూన్స్ గేమ్ ఒకటి ఉంది కదా, పేల్చాం ఫస్ట్. ఉసిరికాయలతోటి.
ఉసిరికాయ వచ్చింది కదా, 4 సెకండ్లు ఎంత?
ఉసిరికాయలు ఉసిరికాయలతోటి ఆడినా బెలూన్ ఒళ్ళో పెట్టుకో పేల్చాం ఫస్ట్.
రాసామండి, ఎక్కడ రాసామండి? పెట్టలేదు ఇంకా. అలా గేమ్ పెట్టలేదు.
సెకండ్ తో రాలేదని చెప్పి పెట్టలేదు మీ ఇద్దరికి.
వాళ్ళకి ఇచ్చేయండి.
పోలే, పోలే, ముందు ఇది ఆడించండి, ఇది చూసి ఇచ్చేయండి. First prize Lakshmi and Ganesh. Ball game first prize Lakshmi and Ganesh రండి.
Very good, very good. వెళ్ళండి, వెళ్ళండి.
ఇది కాదు, ఏది?
అయితే అయిపోయింది.
పట్టుకోండి గురుగారు.
అయిపోయింది, సరిపోయింది. పోలే, ఇచ్చే. అది కూడా ఇచ్చే, సరిపోతుంది. అదే, అది కూడా ఇచ్చే.
Third prize.
Sir, మీకే. మీరు ఆడారు కదా. మీరు తీసుకోండి, మీరు తీసుకోండి. మరి ఎవరెవరు కాలేదో అవన్నీ ఇచ్చేయమ్మా. కావాల్సిన అమ్మా.
ఓకేనా? ఆన్ చేస్తాను.
చేస్తాను.
అందరికీ తీయండి.
తర్వాత లేకపోతే.
ఓకే, అందరికీ తీయండి.
జాను, భోజనం ఎలా ఉంది చెప్పు.
ఏంటి?
మేడం, భోజనం ఎలా ఉంది?
భోజనం
ఏదో ఒకటి చెప్పాలి కామెంట్.
సూపర్.
అరే, నీకు ఎలా ఉందిరా భోజనం? రే రే, నీకు ఎలా ఉందిరా?
స్వీట్ ఎలాగుంది?
బాగుందా? రాదా సార్, మీరు చెప్పాలి.
బ్రహ్మాండం.
సూపర్.
Excellent sir.
Narayana sir, మీరు చెప్పాలి. అంటే బాగుందనే బాగుంది. గోపి సార్, మీ అభిప్రాయం చెప్పండి.
ఇప్పుడు వరకు నేను ఏం తినలేదు, పంచుతాను. పంచిన తర్వాత వడ్డీ సూపర్ కొట్టేస్తాను.
పోనీ వడ్డించి అవి ఇచ్చి చెప్పండి. ఓకే.
సూపర్ నాకు ఉంది అంతా.
జోషి, ఎలా ఉంది భోజనాలు?
బాగున్నాయి.
ఓకే. ఏ, నీకు ఎలా ఉందమ్మా?
బాగున్నాయి.
Very good. అని నీకు? అంజు, నీకు?
వెరైటీ వెరైటీ చెప్పాలమ్మా.
అందరూ బాగున్నాయి. నీకు ఏటి బాగుందో చెప్పాలి. నీకేటి నచ్చిందమ్మా?
నాకు లడ్డు నచ్చింది.
మీరు?
లడ్డు ఇంకా బిర్యానీ.
లడ్డు బిర్యానీ బాగుంది. నీకేటి బాగుందిరా?
లడ్డు బిర్యానీ.
నీకు లడ్డు బిర్యానీ. నీకురా?
లడ్డు బిర్యానీ, పన్నీర్.
పోనీ నీకు వాటర్ బాగుంది అన్నది నువ్వు.
వాటర్.
వాటర్ కూడా.
బిర్యానీ, లడ్డు.
అరే, నీకురా?
సూపర్.
ఇటు చూడు. అరే కాదు, చెప్పు ఏటి బాగుంది? నువ్వు చెప్పురా. మటన్ బాగుందా? మేడం, మీకు?
నీకేంటి బాగుందా దీక్ష? ఏంటి బాగుంది చెప్పు.
బిర్యానీ.
బిర్యానీ బాగుందా? ఓకే.
అన్ని నచ్చింది.
అక్క మీకు? పన్నీర్ బాగుందా? నీకేంటి నచ్చింది కొంచెం?
బిర్యానీ.
బిర్యానీ నచ్చిందా? మేడం మీకు?
ఆల్వేస్ అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయి. మేడం మీరు?
బిర్యానీ.
బిర్యానీ నచ్చింది అందరికి. నీకు కానీ లడ్డు బాగుంది. స్వీట్ ఎప్పుడు బాగుంటుంది అది. బంగారు నీకు ఏది నచ్చింది? వడ్డించరు ఏది ఈజీగా ఉంది? వడ్డించరికి ఏది ఈజీగా ఉంది చెప్పు.
పిల్లలు అల్లరి చేయకుండా అదే బాగుంది.
అడిగాను, పొట్టుడికి అడిగాను.
పిల్లలు చక్కగా తినేసి వేస్ట్ చేయకుండా అక్కడ ఒక
ఇదిగో.
బస్తాలో పడియాలి పిల్లలు, డస్ట్బిన్ మీద బస్తా.
అందరిని అడిగాను, అందరిని ఇండివిజువల్గా అడిగాను.
వెజ్ వాళ్ళు ఏడుగురే ఉన్నారు రా, మిగతా అందరూ నాన్ వెజ్ అంటారు.